డైజెస్టివ్ సిస్టమ్ యొక్క ఆరోగ్యాన్ని కాపాడే అంశాలని మనం చూసుకోగలిగితే కనుక అందులో ప్రధానమైన అంశం ఏంటంటే గట్లో ఉండేటటువంటి మైక్రోబయోమ్, సూక్ష్మజీవుల వ్యవస్థ. అది బ్యాక్టీరియా కావచ్చు, ఈస్ట్లు కావచ్చు, ఫంగస్ కావచ్చు, వైరస్ కావచ్చు. ఇవి ప్రాపర్గా మెయింటైన్ అయితే కానీ సింబయోసిస్ అంటారు. అవి మనకి హెల్ప్ చేస్తే మన డైజెస్టివ్ సిస్టమ్ అనేది ప్రాపర్గా పనిచేసేటట్టు చేస్తాయి. ఎప్పుడైతే డిస్బయోసిస్ వస్తుందో, బ్యాలెన్స్ అనేది తప్పుతుందో మన మైక్రోబయోమ్లో, అప్పుడు మనకి చాలా రకాలైన జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు వస్తాయి. తర్వాత ఇతర సమస్యలుగా అవి కన్వర్ట్ అవుతాయి. సో అందులో ప్రధానంగా మనకి ఇమీడియట్ సిమ్టమ్స్ కనిపించేవి ఏంటంటే I B S, inflammatory bowel syndrome, I B D, inflammatory bowel disease, అలాగే SIBO, SIFO, small intestinal bacterial over growth, small intestinal fungal over growth. So ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు మనకి రావడానికి కారణం ఉంటుంది. అంతేకాకుండా అల్సరేటివ్ కోలైటిస్లు, క్రాన్స్ డిసీజ్లు కూడా ఈ మైక్రోబయోమ్ యొక్క పాత్ర అనేది చాలా కీలకం. సో దీన్ని మనం బ్యాలెన్స్ చేసుకోలేకపోతే, రిప్లెన్స్ చేసుకోలేకపోతే కనుక దీర్ఘకాలికంగా అనేక సమస్యలు వస్తాయి. మ్యూకస్ అనేది దెబ్బతింటుంది. ఉదాహరణకి అక్రమాన్సియా బ్యాక్టీరియా ఉంది. సో ఈ అక్రమాన్సియా ఏం చేస్తుంది అంటే ఈ మ్యూకస్ అనేది జనరేట్ అవ్వడానికి అక్కడ అది నిరంతరం కూడా మ్యూకస్లో బతుకుతూ మనల్ని అది కాపాడుతుంది, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ రాకుండా, లీకీ గట్ లాంటి సమస్యలు రాకుండా. సో ఎప్పుడైతే ఈ లీకీ గట్ లాంటి సమస్యలు వస్తాయో అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్కి దారితీస్తుంది. ఈ ఫుడ్ పార్టికల్స్ అనేవి డైరెక్ట్గా మనకి బ్లడ్లోకి ఎంటర్ అవ్వడం అనేది జరుగుతుంది. సో సర్క్యులేటరీ సిస్టంలోకి వెళ్ళి మనకు అనేక రకాల సమస్యలు, సిస్టమిక్ ల్యూపస్ ఎరిథమెటిస్ లాంటి ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ రావడానికి కూడా ఇది మూల కారణం అవుతుందని శాస్త్రీయ పరిశోధన చెప్తా ఉన్నాయి. సో గట్ హెల్త్ని కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.